పాత సింగరాయకొండలో శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఒంగోలు జాతికి చెందిన పందిపెద్దులు వచ్చాయండి. ఈ ఎద్దులను చూడండి. ఇవి బండలాగే పోటీలను మన ఛానల్లో అప్లోడ్ చేశాను. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు టైగర్స్.
ఆ బండి కూడా ట్రాక్టర్ బండి ట్రాక్టర్ ఓనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బండి తీసుకొచ్చి అందుబాటులో పెట్టవలసింది కోరుతున్నాం.
తమ్ముడు, ఏ ఊరు ఎద్దులు తమ్ముడు?
బేస్తవారిపేట.
కొద్ది పెద్దగా చెప్పు. ఏ ఊరు?
బేస్తవారిపేట అగ్రహారం.
అగ్గురారం,
ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా. ఈ ఎద్దు పేరేం పేరు?
కొండపేట రౌడీ.
ఆ?
కొండపేట రౌడీ.
కొండపేట రౌడీ. ఈ ఎద్దు పేరు కొండపేట రౌడీ. అన్న, ఏ ఊరు ఎద్దులు అన్న ఇవి?
ఇది వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
ఎద్దుల పేర్లు ఏమన్నా ఉన్నాయన్నా?
దీని పేరు నరసింహ, దాని పేరు లయన్.
దీని పేరు లైనా? ఓకే.
రైట్ డ్రైవర్ బాబు గారు.
అన్న, ఏ ఊరు ఎద్దులు అన్న ఇవి?
బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా.
ఏం పేరన్నా మీ పేరు?
PVSR bulls.
Okay, right అన్న. మహాదేవా, ఎద్దు పేరు మహాదేవా. ఎద్దులకి ఉలవలు ఉడకబెడుతున్నారు.
యూట్యూబ్లో పెడతారు మీ ఫేమస్ కోసం వాళ్ళు ఎందుకు పెడతారు ఏంటి?
అన్న, మీది ఏ ఊరు నుంచి వచ్చారు అన్న? కొండబిల్లూరు పాలెమా? ఓకే. ఏం పేరన్నా దీని పేరు? అగ్ని. దీని పేరు ఏం పేరన్నా? జాగ్వార్. ఓకే ఓకే, రైట్ అన్న. జాగ్వార్ కారు పేరు కదన్నా.
అన్న, ఏ ఊరు ఎద్దులు అన్న? ఏ ఊరు ఎద్దులు అన్న ఇవి?
జిల్లెల గ్రామం.
చెప్పు మొత్తం మొత్తం చెప్పు.
జిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా.
నంద్యాల జిల్లా. అక్కడి నుంచి వచ్చినాయి అన్న ఎద్దులు? Okay okay. కొద్ది పక్కన
వాడు శాంతం పని చేసి ముడ్డాని మళ్ళీ లేపుతున్నాడు.
లైన్.
ఊరు మొత్తం
ఇది శ్రీ లక్ష్మీ నరసింహుని సన్నిధి,